టీడీఎస్ ట్యాక్స్ పై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరం. టీడీఎస్ ట్యాక్స్ పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాల్సిన అవసరం ఉందని తిరుపతి ఇన్కమ్ ట్యాక్స్ అధికారి ఎస్వీఎస్ సత్యనారాయణ పేర్కొన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ శాఖ తిరుపతి సర్కిల్, నెల్లూరు జిల్లా ట్యాక్స్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సోమవారం నగరంలోని టౌన్ హాల్లో టీడీఎస్ అవుట్ రీచ్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తిరుపతి ఇన్కమ్ ట్యాక్స్ అధికారి సత్యనారాయణ పాల్గొన్నారు. అనంతరం ఆయనను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సెక్షన్ వన్ నైంటీ ఫోర్ ఏపై ఆర్పి చంద్రశేఖర్, సెక్షన్ వన్ నైంటీ ఫోర్ సిపై CS Gupta, section one ninety four H పై CS VMVS Rao, section one nine four one పై సీఏకే సుజిత్ జైన్, సెక్షన్ వన్ నైన్ ఫోర్ వన్ పై సీఏ విఎంవిఎస్ రావు, సెక్షన్ వన్ నైన్ ఫోర్ జేపై సీఏటీవీ మాధురి, సెక్షన్ వన్ నైన్ ఫోర్ ఏపై సీఏ మిఎంవిఎస్ రావు, సెక్షన్ వన్ నైన్ ఫోర్ ఆర్పై ఆర్పి చంద్రశేఖర్, సెక్షన్ వన్ నైన్ ఫోర్ టీపై విఎస్ రావు తదితరులు క్లుప్తంగా వివరించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు సీఏలు పాల్గొని పలు సూచనలు, సలహాలు పొంది తమకున్న సందేహాలను నివృత్తి చేసుకున్నారు. Tax bar association secretary R P Chandrasekhar, Shravan, Himahasini, Sandeep, C A V M V S Rao, tax bar association committee సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Income tax officer, T D S Tirupati. Income tax department I C R C C A C A S R C institute తరఫున, income tax tax bar association Nellore వారి తరఫున అవుట్రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేద్దామని డిసైడ్ అయిన తర్వాత ఆడిట్ సిఏ సీనియర్ ఆడిటర్ సుబ్బారావు గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. వారు ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసి అవుట్రీచ్ ప్రోగ్రామ్ అండ్ టీడీఎస్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి యాక్సెప్ట్ చేసి ఈ విధంగా నెల్లూరులో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఇన్కమ్ ట్యాక్స్ సెక్షన్స్ అయిన వన్ నైంటీ ఫోర్ ఏ నుంచి one ninety four D sections వరకు ఆ, చంద్రశేఖర్ గారు, గుప్తా గారు, సందీప్ గారు, చలపతి గారు, సుజిత్ జైన్ గారు, శ్రీనివాస్ గారు, మాధురి గారు, సుబ్బారావు గారు, సూర్యనారాయణ గారు, ఈ విధంగా ఆడిటర్స్ అందరూ వేరు వేరు సెక్షన్స్ అన్ని ఇన్కమ్ ట్యాక్స్ టీడీఎస్ సంబంధించిన సెక్షన్స్ అన్నీ కూడా వివరించడం జరిగింది. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు ఆర్పి చంద్రశేఖర్, Auditor, Secretary of the Nellore Direct Tax Bar Association. ఈరోజు ఈ టౌన్ హాల్లో out reach programme on T D S అనేది మన నెల్లూరు association, Nellore branch association plus Nellore tax bar association కలిసి ఈ అవుట్ రీచ్ ప్రోగ్రామ్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇది మన ఈ ప్రోగ్రామ్కి తిరుపతి income tax officer T D S Shri S V S Satyanarayana గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈరోజు ఈ out outreach program on T D S sections, ఒక పది సెక్షన్స్, ఇంపార్టెంట్ సెక్షన్స్ పది సెక్షన్స్ ఉన్నాయి. ఆ సెక్షన్స్ అందరూ కూడా మా ట్యాక్స్ బార్లోని మా colleagues, professional colleagues, respected professionals కూడా ఈ సెక్షన్ని, ఈచ్ అండ్ ఎవ్రీ సెక్షన్ కూడా డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేసి, ఆ యొక్క సెక్షన్లో ఉన్న లేటెస్ట్ అమెండ్మెంట్స్ గురించి కానీ, ఆ సెక్షన్ యొక్క టీడీఎస్ ఎట్లా కట్టాలి, టీడీఎస్ గురించి ఇంపార్టెన్స్ ఏమిటి, టీడీఎస్ కట్టకపోతే దానివల్ల వచ్చే కాన్సిక్వెన్సెస్ ఏమిటి, అంటే పెనాల్టీ, ప్రాసిక్యూషను అవన్నీ కూడా అవాయిడ్ చేయడం కోసం మనం అవన్నీ కూడా పెనాల్టీ, ప్రాసిక్యూషన్స్ లేకుండా ఈ టీడీఎస్ నిర్వహించడం జరిగింది. అందుకని సెక్షన్స్ ప్రతి వాళ్ళకు కూడా అందరూ సారు ముందు ఇందాక చెప్పినట్లుగా ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్కరు ఫ్యాకల్టీ వరకు చెప్తూ వచ్చారు. వన్ నైంటీ ఫోర్ ఏ నుంచి వన్ నైంటీ ఫోర్ టీ వరకు సెక్షన్స్ మా రెస్పెక్టెడ్ ప్రొఫెషనల్స్ అందరు కలిసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు ఈ టీడీఎస్ అవుట్ రీచ్ ప్రోగ్రాం వల్ల అందరికీ టీడీఎస్ అవేర్నెస్తో కూడా కూడా మనము ఎంతో కొంత టీడీఎస్ కట్టించినందువల్ల మన గవర్నమెంట్కి రెవెన్యూ చేకూర్చి, దానివల్ల మన దేశాభివృద్ధికి కూడా దోహదపడడానికి ఈ ఇన్కమ్ ట్యాక్స్ టీడీఎస్ అవుట్ రీచ్ ప్రోగ్రాన్ని నిర్వహించడం జరిగింది. అందువల్ల ఇక్కడ వచ్చిన అందరికీ, ప్లస్ డిగ్నేటరీ, రెస్పెక్టెడ్ డిగ్నేటరీస్ అందరికీ, ప్లస్ పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో సెలవు.
నా పేరు C A V M V Subbarao, President, Nellore District Direct Tax Bar Association. మేము ఈరోజు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో, అలాగే నెల్లూరు బ్రాంచ్ ఆఫ్ ఎస్ఐఆర్ఎఫ్ ఐసిఐ ఆధ్వర్యంలో ఈ income tax awareness programme conduct చేశాము. దీని యొక్క ముఖ్య ఉద్దేశము, ఇన్కమ్ ట్యాక్స్లో కీలకమైనది టీడీఎస్. టీడీఎస్ అనేది ఆ, ప్రతి వ్యాపారస్తులు ఫాలో కావాల్సింది. ఈ టీడీఎస్ ద్వారా ఇన్కమ్ డిపార్ట్మెంట్కి చాలా ఇన్కమ్ ట్యాక్స్ అనేది ప్రతి సంవ ప్రతి ఒక్కరూ సంవత్సరంలో ఒకసారి కడతారు. కానీ టీడీఎస్ వల్ల ప్రతి నెల ఇంకా గవర్నమెంట్కి ముందుగానే అడ్వాన్స్ ట్యాక్స్ లాగా ముందుగానే ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అంశము. దీని మీద చాలా మార్పులు వచ్చాయి ఈ మధ్య కాలంలో. మొన్న Finance Act two thousand twenty ఫైవ్లో దీంట్లో చాలా మార్పులు జరిగాయి. అంటే టీడీఎస్ అనేది చాలా రకరకాల సెక్షన్స్ ఉన్నాయి. ఈ సెక్షన్లలో కొన్ని మార్పులు వచ్చాయి. ఈ మార్పుల్ని ప్రజలకి, అంటే వ్యాపారస్తులకి ఇన్ఫామ్ చేయాలని, వాళ్ళ వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరిగింది. దీంట్లో మే మే- మే- మెయిన్గా ఆ, వ్యాపారస్తులు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఈ నా Finance Act two thousand twenty ఫైవ్లో ఈ పార్ట్నర్స్ రెమ్యునరేషన్, పార్ట్నర్స్కి ఇచ్చే బోనస్, ఇంట్రెస్ట్ మీద టీడీఎస్ ఉంది. అంటే ఇన్ని సంవత్సరాలు, అంటే అరవై సంవత్సరాలుగా అలా లేనిది కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. అంటే ఈ బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా పార్ట్నర్షిప్లో ఉంటాయి. ఈ పార్ట్నర్షిప్లో పార్ట్నర్స్కి ఇచ్చే ఇంట్రెస్ట్ మీద, బోనస్ మీద కూడా టీడీఎస్ ఉంది. కొత్తగా కొత్తగా ఈ ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే చాలా సెక్షన్స్లో మార్పులు జరిగాయి. అంటే లిమిట్స్ ఉంటాయి. టీడీఎస్లో ఇంత లిమిట్ వరకు టీడీఎస్ అక్కర్లేదు, ఈ ఆ లిమిట్ దాటితే టీడీఎస్ ఉంటుంది అనేది, అలాంటి లిమిట్స్ మారినాయి. అంటే అలాగే కాకుండా ఈ టీడీఎస్ కట్టకపోతే ఏంది కాన్సిక్వెన్సెస్ అంటే ఇంట్రెస్ట్ పే చేయడమే కాదు. ఎందుకంటే ఇక్కడ టీడీఎస్ అనేది ఇన్కమ్ ట్యాక్స్ పే చేయ చేసేదానికంటే, ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకపోతే ఉండే కాన్సి కాన్సిక్వెన్స్ కంటే టీడీఎస్ పే చేయకపోతే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే టీడీఎస్ అనేది మన మన వ్యాపారస్తుల డబ్బులు కాదు, వా- వేరే వాళ్ళది మనం గవర్నమెంట్కి పేమెంట్ చేస్తున్నాం. కానీ అలాంటిది వేరే వాళ్ళ డబ్బులు మన మనం గవర్నమెంట్ పే చేయకపోతే దాని కాన్సిక్వెన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే ప్రాసిక్యూషన్ చేసుకునే చేసేంత పవర్స్ ఉన్నాయి దీంట్లో. టీడీఎస్ ఇన్కమ్ ట్యాక్స్ పే చేయకపోయినా, పే చే పే చేయకపోయినా దానికంటే ఇన్కమ్ ట్యాక్స్ టీడీఎస్ పే చేయకపోతే కాన్సిక్వెన్సెస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. టీడీఎస్ కంప్లయన్సెస్ ఎక్కువ. గవర్నమెంట్కి కూడా సంవత్సరానికి ఒకసారి ఈ ఇన్కమ్ ట్యాక్స్ వచ్చేదానికి ప్రతి నెల ఆ, వ్యాపారస్తుల దగ్గర ట్యాక్స్ అడ్వాన్స్ అడ్వాన్స్ ట్యాక్స్ రూపంలో వచ్చేదానికి చాలా ఉపయోగపడుతుంది. సో ఈ ఇన్కమ్ ట్యాక్స్ టీడీఎస్ అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ, కాబట్టి మేము ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో ఈరోజు ఆ, ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి నియర్లీ ఒక సెవెంటీ ఎయిటీ పార్టిసిపెంట్స్ అటెండ్ అయ్యారు. వాళ్ళలో వ్యాపారస్తులు ఉన్నారు, బిజినెస్ ఎంటర్ప్రినర్, ప్రొఫెషనల్స్ అందరూ ఉన్నారు. ఈ ఆ, కార్యక్రమంలో మాకు సా ఈ మూడు గంటలులో ఒక పది సెక్షన్లు, అంటే ఆ, ఒక ఇరవై సెక్షన్లు దాకా ఉన్నాయి. ఇంపార్టెంట్ సెక్షన్స్ పది సెక్షన్లో మా ప్రొఫెషనల్ కొలీగ్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క సెక్షన్ కింద ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ కార్యక్రమం అంటే ఈ మధ్యకాలంలో income tax department outreach programs చాలా కండక్ట్ చేస్తుంది. ఇది మేము కండక్ట్ చేసే రెండో కార్యక్రమం. దీనికి ముందు ఒక కార్యక్రమం కూడా జరిగింది. ఇది అట్లాగే రెగ్యులర్గా అడ్వాన్స్ ట్యాక్స్ మీద కూడా జరుగుతుంది. సో ఈ గవర్నమెంట్కి మేము సహకారం సహకారం అందిస్తూ గవర్నమెంట్ మన కంట్రీకి డెవలప్ అయ్యేదానికి ప్రోత్సహిస్తున్నామని ఆ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు.